లీడర్స్ అనమాట. సో అందుట్లో Babu Jagjivan Ram played a crucial part అనమాట. అదే కాకుండా ఇన్ఫాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఇండియా పాకిస్తాన్ వార్ లేకపోతే బంగ్లాదేశ్ సపరేట్ అయినప్పుడు కూడా ఆ వార్లో prime defence ministry was with him only అన్నట్టు. సో ఆ కీ మూమెంట్స్లో రైల్వేస్ అయినా కానీ, నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీస్లో లైవ్ రైల్వేస్ అయినా కానీ, లేకపోతే అగ్రికల్చర్ అయినా కానీ, లేకపోతే డిఫెన్స్ అయినా కానీ, కీ మూమెంట్లో it was Babu Jagjivan Ram. తను అక్కడ ఉండి he led from front అనమాట. So it is once again అతని గ్రేట్ వర్క్ని గుర్తు చేసుకుంటూ ఫ్రమ్ his entire life మనం ఇన్స్పైర్ చేసి ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. And one small request, generally మనం ఫైట్ చేస్తుంటాము, లేకపోతే ఆ, రన్- ఆ, మన హక్కుల కోసం ఫైట్ చేస్తుంటాం. What we Ambedkar కానీ లేకపోతే బాబు జగ్జీవన్ కానీ వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ అవ్వడానికి వాళ్ళ ప్రైమరీ థింగ్ ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చదువుకున్నారు అండ్ వాళ్ళతో వాళ్ళని చదివించారనమాట. We request all leaders, ఇక్కడికి వచ్చిన లీడర్స్ అందరినీ we request ఏంటంటే not just fighting, మనతో పాటు మీ పిల్లల్ని కానీ మీ పిల్లలతో పక్కనున్న వాళ్ళని కానీ చదివించండి. వాళ్ళు ఒక్కరిని చదివిస్తే చదివి వాళ్ళు ప్రయోజనకి అయితే అట్లీస్ట్ టెన్ ఫిఫ్టీన్ పీపుల్కి మనం లేకపోయినా కానీ వాళ్ళకి ముందుకు తెస్తారు. That is small request, earnest request from my side. మీ దగ్గర మీరు మనం చేస్తున్న పనితో పాటు వాటి మీద కూడా కొంత దృష్టి పెట్టండి అని- అని రిక్వెస్ట్ చేస్తాను. అండ్ మళ్ళీ ఒకసారి నా ఈ ఈవెంట్కి నన్ను ఇన్వైట్ చేసి బాగా సక్సెస్ చేసినందుకు thank you very much.
ఆశయాలను తెలుసుకొని గొప్పగా తీర్చిదిద్దే అవకాశం కల్పించాలని దిశానిర్దేశం చేసినటువంటి గౌరవనీయుల జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు.